Pawan కళ్యాణ్కి ఇప్పుడు అంతా కలిసొచ్చే కాలంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేసిన పోరాటాన్ని అందరూ గుర్తు చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ కోసం, రాష్ట్రం కోసం ముందు నుంచి ఆయన చెప్తూనే ఉన్నారు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతాను అంటూ ఆయన దాదాపు ఒక రెండు మూడేళ్లుగా చేస్తున్న పోరాటం, అలాగే ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న కీలక పరిణామాలు అనొచ్చు, టార్గెట్ రాజకీయాలు అనొచ్చు, ప్రతీకార రాజకీయాలు అనుకోవచ్చు. తెలుగుదేశం పార్టీకి అండగా, బాబు గారికి అండగా కూడా నిలబడ్డారు ఒకనొక సమయంలో. ఆ టైంలోనే నిర్ణయం తీసుకున్నారు టీడీపీతో కలిసి ముందుకు వెళ్ళాలి అనేది Pawan కళ్యాణ్. ఎందుకంటే ఆయన గతంలో వాస్తవానికి సమాజానికి ఏదో చేయాలనే ఉద్దేశంతో అప్పట్లో రెండు వేల ఐదులోనే కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ పేరుతో ఆయన ఒక సంస్థనైతే తీసుకొచ్చారు. తర్వాత సామాజిక సేవను కంటిన్యూ చేయాలని అప్పట్లో రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత చిరంజీవి గారు కీలక పాత్రే పోషించారు అప్పట్లో. అప్పుడు యువరాజ్యం అధినేతగా కూడా ఆయన వ్యవహరించారు. ప్రజారాజ్యం ఉమ్మడి ఏపీలో చాలా జోరు, అప్పట్లో పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లు, డెబ్బై లక్షల ఓట్లు ప్రజారాజ్యానికి వచ్చాయి అంటే ఖచ్చితంగా Pawan పాత్ర, Pawan వాటా ఉంది, ఇది ఒప్పుకోవాల్సిన సత్యం. విభజన ఏపీలో కూడా ఆయన Janasena పార్టీని స్థాపించిన తర్వాత మొదట్లో కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీకి, Chandrababu నాయుడు గారికి కూడా ఆయన కృషి చేశారు. ఆయన వాళ్ళ గెలుపు కోసం నిస్వార్థంగా పనిచేశారు. కానీ ఒక్క పదవి కూడా ఆయన కోరుకోలేదు. కావాలనుకుంటే అప్పుడే ఆయన ఏ రాజ్యసభ మెంబర్ అయ్యి ఉండేవారు, కానీ ఆయన అడగలేదు. బీజేపీ నుంచి అప్పట్లో ఆఫర్లు కూడా వచ్చినాయి అనేది, బాబు గారి మంత్రివర్గంలో కూడా చేరే అవకాశం ఉంది, చేరతారనే ప్రచారం కూడా ఏం జరగలేదు. కానీ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి మాత్రం ఆయన రెండు చోట్ల పోటీ చేశారు, సింగిల్గా బరిలోకి దిగారు. కానీ ఆయన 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 నిరూపించుకోలేకపోయారు. అక్కడ కాస్తంత డీలా పడ్డారు. కానీ ఎక్కడ పట్టు వదలలేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగైనా గెలవాలని టీడీపీతో జత కట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై వరకు ఇరవై నాలుగు వరకు కూడా జనం వెంట ఉండి, ఒకవైపు ఉపాధి తనకి సినిమాలే అంటూ ఆ సినిమాలు తీసుకుంటూ, మరోవైపు వారాహియాత్రను స్టార్ట్ చేస్తూ ప్రజల్లోకి వెళ్ళి ఒక సమర శంఖారావాన్ని అయితే పూరించి పూరించారు ఆయన. దాంతో ప్రజల నుంచి వచ్చిన ఆదరణ, ఆయన వెనక ఇసుకేస్తే రాలనంత జనం ఎప్పుడూ ఉంటారు. ఆయన చిన్న మీటింగ్ పెట్టినా, ఆయన రోడ్డు మీదకి వచ్చిన, వారాహి యాత్ర చేసినా వస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు తనను తాను మించి ఎక్కువగా తనకు తన మీద కాన్ఫిడెన్స్ ఉంది, కానీ అతి విశ్వాసం అయితే ఎప్పుడూ చూపించలేదు. కానీ ఫైనల్గా వచ్చిన రిజల్ట్తో ఆయన ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ప్రస్తుతం ఇరవై ఒకటి ఇరవై ఒక్క స్థానాలు, రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేసి రెండు ఎంపీ స్థానాలు గెలవడంటే ఇది Pawan మార్క్ వ్యూహం అనేది ఇప్పుడు అందరూ ఆలస్యంగా తెలుసుకుంటున్నారు అనేది. ఎందుకంటే ఆయన మీద ఆయనకి ఎంత నమ్మకం ఉంది అనేది బయటికి చెప్పకుండా మొత్తం జన సైనికులను అందరినీ సిద్ధం చేసి తమ మాటల వైపుకు తిప్పుకొని తాను తీసుకునే నిర్ణయాలను ఒక పక్క వ్యతిరేకిస్తున్న, కొంతమంది పార్టీ వదిలి బయటకు వచ్చేస్తున్నా సరే అవేం పట్టించుకోకుండా ముందుకెళ్లారు. మొత్తం ఒక విజయం అయితే సాధించారు. ఒక రకంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అతిపెద్ద రాజకీయ కురుక్షేత్రంలో Pawan కళ్యాణ్ అర్జునుడై విజృంభించారు అని చెప్పడానికి నిదర్శనం ఈ తాజాగా వచ్చిన ఫలితం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇక నుంచి ఆయనకన్నీ ఉన్నత శిఖరాలే, ఆయన లక్ష్యాలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరే మంచి తరుణం అయితే ఆసన్నమైంది. ఆల్రెడీ ఒక ప్రకటన కూడా చేశారు, అధికారంలో కూడా వస్తాం మేము, అధికారం కూడా కోరుకుంటాము అనేది. ఒక రకంగా ఆయన ఎందుకు పనికిరారు, పార్ట్ టైం పొలిటీషియను అన్న వాళ్ళందరినీ ఫూల్స్ చేసేలాగా ఆయన మెజారిటీ రావడం కానీ, మొత్తం ఇరవై ఒక్క స్థానాల్లో గెలవడం కానీ, రెండు ఎంపీ స్థానాలు దక్కించుకోవడం కానీ, ఆయన వ్యూహం విషయంలో సక్సెస్ అయ్యారు. Janasena ను కూడా సక్సెస్ చేశారు.